మదనపల్లి తాలూకా సిఐ శేఖర్ జన్మదినం పురస్కరించుకొని మదనపల్లి టౌన్ అమ్మ చెరువు మిట్ట మీద ఉన్న వెలుగు ప్రత్యేక పాఠశాల విద్యార్థులు, వృద్ధుల మధ్య గ్రీన్ హార్ట్ సంస్థ సభ్యుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా కేక్ కోసి వృద్ధులకు, చిన్నారులకు పంచిపెట్టి సిఎస్ శేఖర్ను శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వెలుగు secretary Uday Mohan Reddy, Bhagyalakshmi, green heart సభ్యులు Kona Bhaskar, dance Rettappa, Mallikarjun Naidu, Jayachandra, Repana Nagaraju, builder Ramakrishna, Sanjeeva, N ninety five news channel వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
మన రొట్టె మనం తింటే అది ప్రకృతి, ఎదుటివాడి రొట్టెని లాక్కొని తింటే అది వికృతి, మన రొట్టె మనం తింటే ఎదుటివారికి ఇస్తే అది సంస్కృతి అన్నారు. అది ఇక్కడ మన మదనపల్లి పట్టణంలోని వెలుగు ఆశ్రమ పాఠశాలలో అందరికీ ఆదర్శం. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి ఈ యొక్క దేవాలయానికి ఈ దేవాలయానికి ఇచ్చేసి ఇక్కడ జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన తాలూకా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ శేఖర్ సారు నిండు నూరే నుండి నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వెలుగు సిబ్బంది ఆమెని ఎంతోగానో అభినందిస్తూ ఉన్నటువంటి గౌరవనీయులు ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులు శ్రీ ఉదయమోహన్ రెడ్డి గారికి నేను తల వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమంలో మన టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ జీవరాజ్ యువరాజ్ సార్ గారు మరియు ఇంకా చాలామంది పెద్దలు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా మా పోలీస్ యంత్రాంగం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన సిఐ గారు ఇలాగే పది కాలాల పాటు చల్లగా ఉండాలని, వారు వారి కుటుంబ సభ్యులు పది కాలాల పాటు భగవంతుడి దయ వల్ల ఇంకా కూడా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాంటి వృద్ధుల మధ్య అలాగే పేద విద్యార్థుల మధ్య ఎంతోమంది గురువుల మధ్య జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.